బ్రతకడానికి మనకైతే డబ్బులు కావాలి, ఏదో ఒక ఆపర్చునిటీ, ఏదో ఒక సోర్స్ అయితే ఉంది. సో ఎగ్జిస్టింగ్ ఏదో ఒక పని చేస్తుంది, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు. ఈ నాలుగే ఉన్నాయి ఈ ప్రపంచం మీద మనం పనిచేయడానికి. జాబ్ అంటే ఎనిమిది పన్నెండు గంటలు పనిచేయాలి, బిజినెస్ అంటే లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి, మార్కెటింగ్ అలా ప్రొఫెషనల్స్, ఈ డిఫరెంట్ డిఫరెంట్ వే వేస్లో మనం పనిచేస్తున్నాం. ఈ నాలుగే మనకు తెలిసినాయి. జాబ్లో ఏముంటుంది, ఎనిమిది పన్నెండు గంటలు పనిచేయాలి, ముప్పై వేల నుంచో యాభైలో మనకి ఇన్కమ్ ఉంటుంది, టెన్షన్స్ ఉంటాయి, బాసిజం కూడా ఉంటుంది. అలాగే బిజినెస్ పెట్టిన వాళ్ళకైతే ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టాలి, షాప్ రెంట్కి తీసుకోవాలి, స్టాకు, స్టాఫ్, మెంట్ ఇవన్నీ కూడా రిస్కులు ఉంటాయి. కాంపిటీషన్ తట్టుకునే ఛాలెంజ్ కూడా ఉంటుంది. అలాగే ప పన్నెండు నుంచి పదిహేను గంటలు పనిచేయాల్సి వస్తుంది. అలాగే రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉంది, ఎందుకంటే పెట్టిన బిజినెస్ నడవకపోతే మనం ఇన్వెస్ట్మెంట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మార్కెటింగ్ ఉంటుంది. మార్కెటింగ్ కూడా ఏంది అని అంటే అంటే వితౌట్ టార్గెట్ నో శాలరీ. బయట ఏమైతుందంటే మనం పనిచేసే పనికి మనకు టార్గెట్ లేకుండా ఏ పని అవ్వదు. అయితే plenty of money no time ఎందులో ఉంది అంటే ఎవరి దగ్గర ఉందంటే ప్రొఫెషనల్స్ దగ్గర ఉంది. ఎవరు వాళ్ళు? లాయర్స్, ఇంజనీర్స్, డాక్టర్స్, వీళ్ళే ప్రొఫెషనల్స్. సో వీళ్ళ దగ్గర బాగా డబ్బు ఉంటుంది, లాయర్స్ దగ్గర, డాక్టర్ దగ్గర, కానీ టైం ఉండదు వాళ్ళ ఫ్యామిలీతో గడపనీకి. సో ఒక సర్వే ఏం చెప్తుందంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి స్టాటిస్టిక్స్ ఒక రిపోర్ట్ చూసినట్లయితే నైన్టీన్ సిక్స్టీలో హండ్రెడ్ రూపీస్, నైన్టీన్ ఎయిటీలో థౌజండ్, టూ థౌజండ్లో టెన్ థౌజండ్ రూపీస్. అంటే ఒక ఫ్యామిలీ గడవడానికి రెండు వేల ఇరవైలో లక్ష రూపాయలు ఉంటే, మినిమం లక్ష రూపాయలు ఉంటే కానీ మినిమం కంఫర్ట్స్ రావట్లేదు. రెండు వేల నలభైకి ఇంకో సున్నా పెరిగి పది లక్షల రూపాయలు అవుతుంది. డైలీ లైఫ్లో ఉన్నటువంటి ఖర్చుల్ని కట్టడానికి మనకు ఇన్కమ్ సరిపోతుంది తప్ప మనం ఇన్కమ్ పోగేసి ఒక ఏమంటారు లగ్జరీ లైఫ్ని లీడ్ చేయడానికి సరిపోవట్లేదు. సో మరి what are the salaries, మన మనం ఏదైతే రంగంలో పనిచేస్తున్నామో మన శాలరీస్ ఎట్లా పెరుగుతున్నాయంటే ఐదు నుంచి పది శాతం పెరుగుతున్నాయి అంతే. ఈ స్పీడ్ ఎట్లున్నాయి, నత్తనడకలాగా పెరుగుతున్నాయి. అందుకే మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేదు. ఇల్లు కట్టుకుంటే మనం మన డ్రీమ్స్ ఏమంటే ఒక మంచి ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటాం. ఏం చేస్తాం, అది ఈఎంఐలో కట్టుకుంటాం. అప్పులు బ్యాంకు ముప్పై ఏళ్ళు ఆ బ్యాంకు కప్పు కట్టాల్సి వస్తుంది. కారు కొనుక్కోవాలని ఉంటుంది, కానీ మనం కొనేటువంటి కార్లు ఐదు లక్షలు పది లక్షల లోపు ఉంటాయి. ఫ్యాన్సీ కారు కొనుక్కోవాలని ఉంటుంది. ఒక మూవీలో ఏదైనా సినిమా హీరో ఏదైనా మంచి కార్లు తిరిగినంటే అలాంటి కారు నాకు ఉండాలనుకుంటాం. అలాగే నేమ్ ఫేమ్ రికగ్నేషన్ కూడా మనకు కావాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఒక మనిషికి ఉండేటువంటి డ్రీమ్స్ అండి. అంటే ఇందులో సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ప్రఖ్యాతలు ఉండాలనేది కూడా ఒక కల ఉంటుంది. ఇంద్రభవనం లాంటి ఇల్లు తీసుకోవాలని కూడా ఒక కల ఉండొచ్చు. అలాగే ఈ వరల్డ్ టూర్స్ తిరగాలి, ప్రపంచం అందమైంది తిరగాలని కూడా డ్రీమ్స్ ఉండొచ్చు. మరి నిజంగా మనం మన డ్రీమ్స్తో బతుకుతున్నామంటే క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. ఎంతసేపు మనం పొద్దున్న లేస్తే ఈ బిల్లు కట్టాలి, ఆ బిల్లు కట్టాలి, అప్పు కట్టాలి, ఈ అప్పు కట్టాలి, ఆ బ్యాంక్ కోడ్, ఈ లోన్, ఈ చిట్టి వాడు ఫోన్ చేస్తాడనే ఒక టెన్షన్తోనే బ్రతుకుతున్నాం తప్ప we are not happy with our life. ఎందుకనంటే మనం మనం ఏదైతే సంపాదిస్తున్నామో మన అవసరాలకే సరిపోతుంది తప్ప మన డ్రీమ్స్కి అయితే సరిపోతలేదు. మరి మన యొక్క డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఎస్ ఒక ఆపర్చునిటీ ఉంది. That is what is no investment business opportunity. అదేంటి సార్ పెట్టుబడి లేకుండా ఏం బిజినెస్ ఉంటుంది, ఏం ఆపర్చునిటీ ఉంటుంది? సో పెట్టుబడి పెట్టిన వాళ్ళు కూడా మార్కెట్లో నిలదొక్కుని వ్యాపారం చేసి నిలబడే పరిస్థితి లేదు. పెట్టుబడి పెట్టకుండా ఏం అవకాశం ఉంటుంది, మనం ఎలా సంపాదించవచ్చు? సో ఈ యొక్క సెషన్లో చివరి దాకా ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా ఈరోజు ఒక రాకింగ్ మంచి అద్భుతమైనటువంటి బిజినెస్ మోడల్ గురించి తెలుసుకోబోతున్నారు. సో బిజినెస్ అనుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ ఉన్న బిజినెస్లు ఎట్లా జరుగుతున్నాయి. సో గతంలో చూసినట్లయితే వస్తు మార్పిడి, దాని తర్వాత చిన్న చిన్న అంగళ్ళు, కొట్లు, అలాగే షాపింగ్ మాల్స్, ఇలాగా సూపర్ బజార్లు ఇట్లా అయిపోయిన తర్వాత మొత్తం వ్యాపారం అంతా ఆన్లైన్కి అయిపోయింది. ఎక్కడో అడవుల్లో బిజినెస్ చేసేవాళ్ళు గోదామ్స్ పెట్టుకొని ఉంటారు, మనం ఫోన్లో ఆర్డర్ ఇస్తాం, ఆ ప్రోడక్ట్ అనేది మన ఇంటికి వస్తుంది. అంటే వ్యాపారాల పరంపర అనేది మారింది. ఈ బిజినెస్ల మోడల్స్ అన్ని మారినాయి కాబట్టి ఈ ఎంతసేపు మనము అరే ఇది ఈ బిజినెస్ అంటున్నారు కాబట్టి డబ్బు పెట్టిస్తారేమో, లేకపోతే నాతోనే ఏమైనా కట్టిపిస్తారేమో, నాతోనే ఇంకేదన్నా మార్కెటింగ్ చేపిస్తారనే అపోహ నుంచి మనం బయటికి రావాలి. ఈ మారినటువంటి వ్యాపార నమూనాలో మనం కూడా భాగస్వాములు కావాలి తప్ప కస్టమర్లుగా ఉండొద్దు. మనం ఏం చేస్తున్నాం, ఒక ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి మన తాతలు తండ్రులు మనం మనం అంతా కూడా కస్టమర్లుగా ఉన్నాం. మనం కోట్లలో ఒకరిగా ఒక కస్టమర్గా ఉన్నాం తప్ప వందల్లో వేలల్లో వ్యాపారం చేసేటువంటి వ్యాపారవేత్తలుగా మనం లేము. అందుకే మనకి ఏమవుతుందంటే లిమిటెడ్ ఇన్కమ్ వస్తుంది. డబ్బు ఎవరి దగ్గర ఉందంటే మీరు చెప్పే మొట్టమొదటి విషయం బిజినెస్ చేసేటోళ్ళ దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర ఉంటుందని అంటారు. మరి మనం బిజినెస్ చేస్తున్నామా? చేయట్లేదు. సో మరి ఏం చేయాలన్నా డబ్బు కావాలి. బిజినెస్ చేయాలన్నా, వ్యాపారం, రాజకీయం చేయాలన్నా, ఏది చేయాలన్నా వ్యాపారం డబ్బు కావాలి. సో మనం బిజినెస్ చేయట్లేదు కాబట్టి మన దగ్గర డబ్బు లేదు. మనం ఏం చేస్తున్నాం, బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఏదో ఒక సెక్టార్లో ఉద్యోగిగా ఉంటున్నాం. ఎంప్లాయ్ అంటారు. ఉద్యోగం అంటే అది ఒక గమ్ములాగా మనకు తరతరాల్లో నరనరాల్లో ఇరికిపోయింది. ఉద్యోగం చేస్తేనే మనం రిచ్ అవుతామని. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒక కస్టమర్గా ఉండకుండా మీరు కస్టమర్ నుంచి ఒక వ్యాపారిగా మారే ఒక గొప్ప అవకాశం. సో కస్టమర్ ఉంటే ఏం నష్టపోతున్నాం చూద్దాం. మనం ట్రెడిషనల్ బిజినెస్లో కనుక ఇక్కడ చూసినట్లయితే మీరు నేను మనం అంతా కస్టమర్స్. మనం మనం ఏం చేస్తాం, మనకు కావాల్సిన వస్తువులన్నీ ఒక రిటైల్ షాప్లో కొంటాం. వాడేం తయారు చేస్తాడో వాడు వాని ఇంటి దగ్గర కూర్చొని తయారు చేయడు, వాడు వేరే వారి దగ్గర తెస్తాడు, అంటే హోల్సేలర్ దగ్గర తెస్తాడు. ఈ హోల్సేలర్ ఏం చేస్తాడు, వాడు ఒక ఇంకొక వ్యక్తి మీద డిపెండ్ అయి ఉంటాడు. ఈ మార్కెట్ ప్లాన్ ఎవరికైతే అర్థం అవుతారో వాళ్ళు ఈ బిజినెస్ లో స్టిక్ ఆన్ అయి ఉంటారు, నిలబడతారు, ఎదుగుతారు. ఈ మార్కెట్ ప్లాన్ అర్థం కాని వాళ్ళు ఇది నాకు తెలుసులే అని దీనికి ఒక ట్యాగ్ లైన్స్ వేసేసి, బట్టలు తయారు చేసినోడు బట్టల మీద ట్యాగ్స్ వేస్తాడు చూడండి, స్టిక్కర్స్, అట్లా దీనికి ఒక స్టిక్కర్ ఒక రాజముద్ర లాగా ఇది నాకు తెలుసులే, ఇది చైన్ సిస్టమ్లే, అదిలే ఇదిలే అని చెప్పేసి దీని మీద ముద్రలు, ఆరోపణ, అపనిందలు అనేసి బయటికి వెళ్ళిపోతారు. ఈ మార్కెట్ ప్లాన్ అర్థమైన వాళ్ళు, మార్పులో భాగస్వామ్యం కావాలనుకున్న వాళ్ళు, మార్పుకు ఏమంటారు పునాది వేసే వాళ్ళు దీన్ని అర్థం చేసుకొని దీంతో మమేకమై వర్క్ చేస్తారు, వాళ్ళకే లాభాలు ఉంటాయి. సో మనం కావాల్సినటువంటి వస్తువులని మనం ఒక కిరాణా కొట్లోనో సూపర్ బజార్లోనో ఆన్లైన్లో కొంటాం. వాడు తయారు చేయడు, వాడు హోల్సేలర్ దగ్గర ఇస్తాడు, వాడు కూడా ఒక డిస్ట్రిబ్యూటరు, వాడు ఒక సిఎండ్ఎఫ్ ఏజెంట్ దగ్గర, ఇదంతా ఒక చైన్ సిస్టమ్ ద్వారా నడుస్తుంది. సో ఒక పరిశోధనలో ఒక రీసెర్చ్లో ఏం తెలియందంటే, అరే వస్తువు తయారు చేసేదేమో ఒక ఫ్యాక్టరీ, కొనుగోలు కొను కొనేదేమో ఒక కస్టమరు, మధ్యలో చైన్ సిస్టమ్ వీళ్ళంతా కూర్చున్నారే, ఈ యాడ్స్ వాడు, ట్రాన్స్పోర్ట్ వాడు, వీళ్ళంతా డెబ్బై శాతం డబ్బును తింటున్నారు అనేది ఒక రీసెర్చ్లో తెలిసిపోయింది. ఈ రీసెర్చ్లో ఒక పరిశోధనలో తెలిసిన తర్వాత ఏమైందంటే, ఒక రెండు వందల సంవత్సరాల క్రితమే ఒక ప్రత్యక్ష వస్తువులు తయారు చేసి ప్రత్యక్షంగా ఫ్యాక్టరీ నుంచి కస్టమర్కు డెలివరీ ఇచ్చే విధానాన్ని, కస్టమర్కు చేరవేసే విధానాన్ని స్టార్ట్ చేశారు. అంటే ఎప్పుడు రెండు వందల సంవత్సరాల కింద. దౌర్భాగ్యం ఏంటంటే ఈ యొక్క ఇండియాలో ఈ చైన్ సిస్టమ్కు అలవాటు పడ్డటువంటి ఈ కస్టమర్స్ డైరెక్ట్ ఫ్యాక్టరీలో కొనుక్కో వస్తువులు అంటే డైరెక్ట్ ఫ్యాక్టరీలో కొనుక్కోమని చెప్పిన వ్యక్తిని ఇది చైన్ సిస్టమ్ కదా, ఇది ఎంఎల్ఎం కదా, ఇది అందరిని ఇరికించాలి కదా, ఇట్లాంటి అపోహతోటి ఈ వ్యవస్థకి, ఈ పరిశ్రమకు దూరం ఉంటున్నాడు. ఇక్కడ ఏమైతుందంటే మీ ఇంటి పక్కన కిరాణా కొట్టు ఉంది, వాడు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో హోల్సేలరు, డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు అనేది మీరు నిజమని నమ్మితే ఈ యొక్క బిజినెస్ కూడా రెండు వందల సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. ఇండియాలో ఉన్నటువంటి ఈ ప్రాబ్లం వలన అంటే ఈ స్కీములు స్కాములు వచ్చి దీన్ని ఒక అబాస్ పాలు చేసి దీన్ని రాంగ్ రూట్లో తీసుకెళ్ళిపోయినాయి. ఈ యొక్క మనం ఏదైతే దైనందిన జీవితంలో కొనే వస్తువులు ఏవైతే ఉన్నాయో ఒక స్టార్, ఒక హీరో కానీ ఒక స్పోర్ట్స్ మ్యాన్ కానీ టీవీలో వచ్చి చెప్పాలి, వాడు వచ్చి చెప్తేనే అది జెన్యున్ ప్రోడక్ట్ అని నమ్మే పరిస్థితి ఉంది. సో దాంతో ఏమవుతుందంటే మనం కష్టార్జితం పదివేల రూపాయలు తీసుకెళ్లి మార్కెట్లో ఖర్చు పెడితే ఏడు వేల రూపాయలు ఈ సినిమా హీరోలకు, స్పోర్ట్స్ మ్యాన్లకు, ఈ డీలర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు మనం పెడుతున్నాం. మీరు వెయ్యి రూపాయలు మార్కెట్లో ఖర్చు పెడితే పెడితే ఏడు వందల రూపాయలు వీళ్ళు తీసుకుపోతారు ప్రతి నెల. సో దీన్ని మనం అవాయిడ్ చేయగలిగి దీన్ని తీసివేసి డైరెక్ట్ పరిశ్రమతో తీసుకుంటే చాలా లాభం ఉన్నాయి. సో ఆ లాభాలు ఏంది, ఆ లాభాలని నలుగురికి పరిచయం చేయడం ద్వారా పది మంది కస్టమర్స్కి మన పరిశ్రమకు మనం తీసుకురావడం ద్వారా మనకి ఇక్కడ బిజినెస్ జరిగే అవకాశం ఉంది. ఇక్కడికి రాగానే కొత్త వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఓహో ఇవన్నీ చెప్పేసి మాకు ఈ వస్తువులు కొనిపిస్తాడేమో, మమ్మల్ని ఇరికిస్తాడేమో అని ఒక అపోహలో ఉంటారు. ఈ అపోహలో ఉన్నంత కాలం ఇంకా రెండు వందల సంవత్సరాలైనా మనల్ని ఎవరు మార్చలేరు, మనం కస్టమర్గానే ఉంటాము. కస్టమర్ అనేటోడు ఎవడంటే కష్ట కరికే మరనే వాళ్ళు ఎవడైతే జీవితాంతం కష్టం చేస్తాడో, కష్టం చేసి డెబ్బై శాతం వ్యాపారాల చేతిలో పెడుతున్నాడో, ఈ డెబ్బై శాతం సినిమా హీరోలు, స్పోర్ట్స్ మ్యాన్స్ దగ్గర, ఈ అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళ దగ్గర, ట్రాన్స్పోర్టర్లోకి ఎవడైతే పెడతారో వాళ్ళని కస్టమర్ అంటాడు. వాళ్ళు ఏం చేస్తారో జీవితాంతం కష్టపడి వీళ్ళ కష్టార్జితం నెలకు ఒక పదివేలు సంపాదిస్తే ఏడు వేల రూపాయలు వీళ్ళకి ఇచ్చి వాళ్ళు మూ మూడు వేల రూపాయల సామాన్లు ఇంటికి తీసుకుపోతారు. సో మనం ఎందుకు వాడాలి ఈ ప్రోడక్ట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బట్టలు కొట్టు పెట్టారు, హోటల్ పెట్టారు, ఇంకేదన్నా బిజినెస్ పెడితే మీ షాప్లో మీరు తీసుకుంటారు వస్తువులు తప్ప పక్క షాప్ దగ్గరికి వెళ్ళరు. మీరు ఒక టీ స్టాల్ పెట్టారు అనుకోండి, మీ టీ స్టాల్లో మీరు కాఫీ స్టాల్లో మీరు కాఫీ తాగుతారు. మీ హోటల్ పెడితే మీ హోటల్లో మీరు భోజనం చేయాల్సి వస్తుంది. లేకుండా పక్క హోటల్లో భోజనం చేస్తే ఎవరైనా మన కస్టమర్లు చూస్తే చాలా అసహ్యంగా ఉంటుంది, అది అబాస్ పాలయ్యే అవకాశం ఉంటుంది, ఫెయిల్యూర్ మోడల్ అది. మన దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎలక్ట్రికల్ షాప్ పెట్టారు లేదా ప్లంబింగ్ షాప్ పెట్టారు అనుకుందాం, హార్డ్వేర్ షాప్ పెట్టారు, మీ ఇల్లు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు ఏం చేస్తారు, పక్కనున్న ఎలక్ట్రికల్ హార్డ్వేర్ షాప్లో సామాన్ తీసుకోరు, మీకు ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ దగ్గర హోల్సేల్గా మీ షాప్లోనే మీరు తీసుకుంటారు. అట్లా ఈ యొక్క బిజినెస్లో కూడా మీరు ఉంటున్నారు కాబట్టి మీ యొక్క ప్రోడక్ట్స్ మీకు అవసరమైన ప్రోడక్ట్స్ తీసుకునే అవకాశం మన పరిశ్రమ కల్పిస్తుంది. అంతే తప్ప ఇక్కడ వస్తువులు అంటగట్టడం కాదు, వ్యాపార నమూనాని అర్థం చేయించే ప్రయత్నం రెండు వందల సంవత్సరాల నుంచి చేస్తున్న కేవలం కోటి మంది మాత్రమే మన భారతదేశంలో మన యొక్క ఇండస్ట్రీతో, పరిశ్రమతో ఈ యొక్క లాభాలన్నీ తీర్చుకుంటున్నారు. సో ప్రతినిత్యం మనం ఎన్నో వస్తువుల మీద ఖర్చు చేస్తున్నాం, ఆ డెబ్బై శాతం మనకు రిటర్న్ ఇచ్చే ఒక మోడల్ ఇది. సో ఈ సెవెంటీ పర్సెంట్ ఎవరు తీసుకుపోతారు ఇప్పుడు? ఇక్కడ ఉన్నటువంటి సచిన్ బన్సాల్ కానీ, బిన్నీ బన్సాల్, డిమార్ట్ అతను, బిగ్ బాస్కెట్ అతను, రతన్ టాటా వీళ్ళంతా ఎత్తుకెళ్ళిపోతున్నారు. వాళ్ళలాగా మనం కూడా ఒక అవకాశాన్ని వినియోగించుకొని మనం ఎదగాలి అని అంటే here is we have direct selling business opportunity. ప్రత్యక్ష అమ్మకాల వ్యాపారం అంటారు దీన్ని. ప్రత్యక్షంగా అమ్ముతారు, మీడియేటర్లు ఉండరు, చైన్ సిస్టమ్ ఉండదు, వ్యాప మధ్యలో వ్యాపారం చేసే వాళ్ళు ఎవరు ఉండరు. డెబ్బై శాతం ఎవరికి మనం ఇవ్వాల్సిన పని లేదు. That is what is direct selling. So ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఏముంటుందంటే ఎవరైతే దీంట్లో భాగస్వాములు అవుతారో వాళ్ళకు ప్లెంటీ ఆఫ్ మనీ ఉంటుంది. సో ఎప్పుడైతే మనీ మన దగ్గరకు వస్తుందో పొద్దున్న లేచి ఉద్యోగానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. Lot of time to enjoy with our families. So ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది చాలా మందికి తెలియదు, చాలా అపోహలు ఉన్నారు బయట. సో ఈ యొక్క మోడల్ ఎప్పుడు స్టార్ట్ అయింది? పద్దెనిమిది వందల యాభై ఐదులో జేమ్స్ రాబిన్సన్ అని ఒక వ్యాపారవేత్త స్టార్ట్ చేసిండు. దాని తర్వాత చాలా కంపెనీలు దీన్ని అడాప్ట్ చేసుకునే, దీని హిస్టరీ చాలా పెద్దది, అదొక సెషనే ఉంటుంది, ఆ సెషన్లో మీరు తెలుసుకోవచ్చు. మరి ఇండియాకు వస్తే ఇండియాలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇండియాలో ఈ బిజినెస్ మోడల్ ఉన్న రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే కొన్ని లక్షల మంది మోసపోయిన తర్వాత, స్కీముల్లో, స్కాముల్లో, పనికి మాలిన వ్యాపార నమూనాల్లో మోసపోయిన తర్వాత ఈ డైరెక్ట్ సెల్లింగ్ పరిశ్రమని ఈ యొక్క Ministry of Consumer Affairs and Food and Public Distribution దాంట్లో ఒక బిజినెస్ మోడల్గా దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు. సో అక్కడ ఏదైతే యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆఫీస్ మెమరాండం ఉంటుందో, ఆర్డర్ ఉంటుందో, అది ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేయడం జరిగింది. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే దాన్ని చూసి గమనించవచ్చు. అలాగే డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నటువంటి మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మన మధ్యవర్తులు ఎవరు ఉండరు, డైరెక్ట్ పరిశ్రమ, ఫ్యాక్టరీ, మ్యానుఫ్యాక్చరర్ దగ్గర మనకు ప్రోడక్ట్ వస్తుంది. సో దానివల్ల మనం డెబ్బై శాతం మనం రిటర్న్ తీసుకోవచ్చు. ఈ డెబ్బై శాతం మనీని మనం పనిచేయాలి. బయట ఒక హోల్సేలర్ ఏం పని చేస్తున్నాడు, ప్రోడక్ట్ని కస్టమర్కి అందవేస్తున్నాడు. ఈ పని అంతా కూడా కంపెనీ చేస్తుంది. మనం ఏం చేయాలంటే కస్టమర్స్ని పెంచుకోవాలి, వినియోగదారులను పెంచుకోవాలి. మీకు ప్యాషన్ ఉంటే బిజినెస్ చేసే వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి. రిక్రూట్మెంట్ అంటారు. మీరు ఒక కంపెనీ పెట్టారు అనుకోండి, ఏం చేస్తారు? అటెండర్ని రిక్రూట్మెంట్ చేసుకుంటారు, కంప్యూటర్ ఆపరేటర్ని రిక్రూట్ చేసుకుంటారు, గ్రాఫిక్ వర్క్ ఉంటే కనుక గ్రాఫిక్ డిజైనర్ని, అకౌంట్ ఉంటే అకౌంటెంట్ని, ఇంతమందిని రిక్రూట్ చేసుకుంటారు. అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు ఫీల్డ్లో ఉండేటువంటి మన పరిశ్రమలో అర్థం చేసుకునేటువంటి వ్యక్తుల్ని మనం రిక్రూట్ చేసుకోవాలి. రిక్రూట్ చేసుకునేటప్పుడు మనం సపరేట్ ఒక కంపెనీ, ఒక హోటల్ ఏదైనా పెడితే ఏం చేస్తాం, వాళ్ళని స్క్రీనింగ్ చేస్తాం. వీళ్ళు మన బిజినెస్ మన కంపెనీకి సూటబులా కాదా, మన ప్రొఫైల్కు వీళ్ళు సూటబులా కాదా అనేది మనం స్క్రీనింగ్ చేస్తాం. అట్లాగే ఇక్కడ కూడా ఈ బిజినెస్ మోడల్కి అతను సూటబులా కాదా అనేది స్క్రీనింగ్ చేయబడుతుంది. ఎవరికైతే ఓపిక ఉంటుందో వాళ్ళే ఇక్కడ సూటబుల్, ఎవరికైతే ప్యాషన్ ఉంటుందో వాళ్ళకే సూటబుల్ ఉంటుంది. ఇది దీనికి ఎడ్యుకేషన్ అవసరం లేదు, ఏమి చదువుకోవాల్సిన అవసరం లేదు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఏది మాట్లాడాలి మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడనీకి రాని నాలాంటి వాళ్ళు కూడా ఇందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కస్టమర్ ఉంటాడు, ఫ్యాక్టరీ ఉంటుంది, డెబ్బై శాతం రిటర్న్ ఇస్తుంది మనకు. దీంతో మనం ఏం చేయాలంటే ఇన్కమ్ సంపాదించే అవకాశం ఉంది. మనం ఏం చేయాలి, just change your shop, shop change చేసుకోవాలి. షాప్ చేంజ్ చేస్తే మన రోల్ ఏముంటుంది, ఇక్కడ ఇండస్ట్రీ ఉంటుంది, వస్తువులు తయారు చేస్తుంది. మనము ఆఫ్లైన్ ఆన్లైన్ ద్వారా కస్టమర్స్ని పెంచుకుంటాం. ఫస్ట్ మన వస్తువులు మనం వాడుకోవాలి. అడ్వాంటేజ్ ఏంటంటే డెబ్బై శాతం రిటర్న్ తీసుకోవడానికి మన బిజినెస్లో ఉండే వస్తువులు మనం యూజ్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఈ బిజినెస్ మోడల్ని, ఆపర్చునిటీని షేర్ చేయాలి తప్ప వస్తువులని అంటగట్టనీకెనో లేకపోతే నాకు రెండు రెండు వేలు కట్టు మూడు వేలు కట్టు అనే దానికి మాత్రం దీన్ని యూటిలైజ్ చేసుకోవద్దు. టీమ్ని రిక్రూట్ చేసుకోవాలి టు బిల్డ్ the business. ఈ యొక్క బిజినెస్ని బిల్డ్ చేయడానికే మనం టీమ్ని రిక్రూట్మెంట్ చేసుకోవాలి. చేసుకొని మన టీంలో వచ్చినటువంటి టెస్టిమోనీ కావచ్చు, లేకపోతే ఇన్కమ్ ఇది కావచ్చు, షేర్ చేసుకోవాలి. ఏముంటుంది ప్రోడక్ట్ అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మనం పడుకునేదాకా ప్రతి ఒక్క ప్రోడక్ట్ మన దగ్గర ఉంటుంది. టీ పౌడర్ ఉంటుంది, ఏమంటారు బాత్ సోప్ ఉంటుంది, కాఫీ పౌడర్ ఉంటుంది, బట్టలు వాష్ ఉంటుంది, ఇల్లు క్లీన్ చేసుకోవడానికి, అలాగే కుకింగ్ ఆయిల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏడు వందల యాభై రకాల ప్రోడక్ట్స్ మన కంపెనీ ఇస్తుంది. మరి నాకేంటి లాభం? సో మనం బయట కొంటే జీరో ఒక్క రూపాయి కూడా లాభం ఉండదు. ఇక్కడ వెయ్యి కొంటే వంద ఫ్రీ, రెండు వేలు కొంటే రెండు వందలు ఫ్రీ, మూడు వేలు కొంటే మూడు వందలు ఫ్రీ. అరే ప్రతి నెల కొనాలా అనే ఒక ఇది ఉంటుంది. ప్రతి నెల మనం మాటుల్లో, షాపుల్లో, కిరాణా కొట్లల్లో, దుకాణాల్లో, మడిగల్లో కొంటున్నాం కదా, అదే మాదిరి ఇక్కడ అవసరమైన మేరకే తీసుకోవాల్సి ఉంటుంది. అది మీ చాయిస్ ఉంటుంది. మిమ్మల్ని ఎవరు ఫోర్స్ చేసి పొద్దున్న లేచి మీరు తీసుకోండి తీసుకొని ఎవరు అంటగట్టే ప్రయత్నం మేము అసలే చేయము. సో ఎవరికైతే ఈ నమూనా అర్థమవుతుందో వాళ్ళు ఇందులో భాగస్వాములు అవుతారు. ఇక్కడ ఏం చేసుకోవాలి, థౌజండ్ రూపీస్ నుంచి మీరు ఎంతైనా పర్చేజ్ చేసుకోవచ్చు. మినిమం లాయల్టీ అని ఉంటుంది. లాయల్టీకి అయితే మినిమం టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఈ లాయల్టీ ఏంటంటే ప్రతి నెల క్రమం తక్క తప్పకుండా ఆరు నెలలు ఎవరైతే తీసుకుంటారో ఆరు నెలలు కంప్లీట్ అయ్యి ఏడో నెలలో మనకు రెగ్యులర్ బిల్లింగ్ అయిన తర్వాత ఒక వన్ మంత్కి సరిపడా ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. అలాగే నెక్స్ట్ మళ్ళీ ట్వెల్వ్ మంత్స్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో థర్టీన్త్ మంత్ ఇంకొకసారి వస్తుంది. ఎవరైతే పన్నెండు నెలలు సక్సెస్ఫుల్గా ఈ యొక్క లాయల్టీ ప్రోగ్రాంలో ఉంటారో వాళ్ళకు సంవత్సరానికి మూడు సార్లు యావరేజ్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం రెండు వేలు తీసుకుంటే రెండు వేలు వస్తుంది, ప్రతి నెల ఏడు వేలు తీసుకుంటే ఏడు వేలు వస్తుంది. సో బయట ఏది కూడా నాకు లాయల్ కస్టమర్ ఇతను, ఇతనికి నేను బెనిఫిట్ ఇవ్వాలనే పరిస్థితి ఏ కంపెనీకి లేదు. ఒక కిరాణా కొట్టు అతను ప్రతి నెల రెండు వేలు మీరు సామాన్ తీసుకోండి, మీరు ఐదు ఆరు నెలల తర్వాత ఒక రెండు మూడు వేల సామాను ఫ్రీ ఇస్తున్నాడా బయట? ఇవ్వట్లేడు. ఏ మాట కూడా మనకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది ఇవ్వడు. సో ఒక క్యాలిక్యులేషన్ చూద్దాం మనం. ఇక్కడ కుటుంబం కనీసం మూడు వేల నుంచి ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఖర్చు పెడతారు. ఉప్పులు పప్పులు పోను ఈ రెగ్యులర్ సోపు పేస్ట్ ఇట్లాంటి వాటికి, ఇల్లు క్లీనింగ్ ఇట్లాంటి ఆ ప్రతి ప్రోడక్ట్ కూడా మనకు ఒక మినిమం ఒక రెండు వేల నుంచి మూడు వేలు అయితే అవసరం అవుతుంది. సో ఈ త్రీ థౌజండ్ అనుకుందాం రఫ్గా. ఈ త్రీ థౌజండ్ ఒక పన్నెండు నెలలకు మనం పెట్టుకున్నట్లయితే ఎంఆర్పి మీద మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఒక ప్రాఫిట్. అలాగే ప్రతి కొనుగోలు మీద మనకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది రెండు వందల నుంచి నాలుగు వందల దాకా. అలాగే క్యాష్ బ్యాక్ వస్తుంది, ప్రతి ప్రతి నెల క్యాష్ బ్యాక్ వస్తుంది. అలాగే లాయల్టీ, ఇవన్నీ కలుపుకుంటే మనకు పదిహేడు వేల ఒక వంద తొంభై ఆరు రూపాయల ప్రాఫిట్ అవుతుంది ఫర్ యానమ్. సో దీన్ని మనం యావరేజ్ చేస్తే నెలకు మనం పెట్టే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. అంటే మనం ఒక మూడు వేల రూపాయలు పెడితే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మనకు రిటర్న్ వచ్చే అవకాశం ఉంది, బయట రాదు ఇది. అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మనం తిరిగి పొందొచ్చు. సో మరి ఎట్లా వస్తున్నది ఇంత ఇంత ప్రాఫిట్లు వేస్తే, ఇంత మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇంత ప్రాఫిట్ ఎట్లా ఇస్తున్నాడు అంటే, ఒక సినిమా హీరోకు కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆ టాయిలెట్ క్లీనర్ మీద వంద కోట్లు ఇస్తారు. ఆ వంద కోట్ల రూపాయలు మనం ఎవరికి ఇవ్వము. నేను నాకు నచ్చి నేను మీ దాకా తీసుకొచ్చిన, మీకు నచ్చితే మీరు నలుగురికి తీసుకెళ్తారు. ఆ డబ్బునే మనకు షేర్ చేస్తుంది. చాలా డబ్బు మనకు డెబ్బై శాతం అంటే చాలా డబ్బు. ఆ డెబ్బై శాతం మనం తీసుకోవాలంటే ఇక్కడ పన్నెండు రకాల ఆదాయాలు ఉంటాయి. ఒకటి మనం కన్జంప్షన్ మీద మనకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, discount fifteen to twenty percent. ఒకవేళ మనకు ప్యాషన్ ఉండి బిజినెస్ చేసుకుంటా అంటే రిటైల్ ప్రాఫిట్ ఉంటుంది. లేదు నేను ఓన్లీ టీమ్ రిక్రూట్ చేసిన సెవెన్ టు సిక్స్టీన్ పర్సెంట్, కొద్దిగా టీమ్ బిల్డ్ చేసుకుంటే డైరెక్టర్ అయితే ఫోర్ పర్సెంట్ బోనస్, ఇంకొంచెం టీమ్స్ అన్ని మనం group one, group two, group three ఇట్లా మనం బిల్డ్ చేసుకుంటే వెళ్తే ఫిఫ్టీన్ పర్సెంట్, అట్లా పన్నెండు రకాల ఆదాయం ఉంటుంది. అలాగే ఏంటి ఈ ఇండస్ట్రీ లెగసీ ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఈ యొక్క ఇండస్ట్రీ స్టార్ట్ అయింది. రాయ్ బహదూర్ గుజల్మర్ మోడీ అనే ఒక నేషన్ బిల్డర్, ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పొచ్చు. ఇతను పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఒక షుగర్ ఫ్యాక్టరీ తోటి స్టార్ట్ స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క ఇండస్ట్రీ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎస్టాబ్లిష్ అయినటువంటి ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఆరులో కార్యకలాపాలు స్టార్ట్ చేసిందండి. నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఆ టైంలో ఫౌండేషన్ స్టార్ట్ చేసి తొంభై ఆరులో మార్కెట్లోకి వచ్చింది. సో తొంభై ఆరు నుంచి ఇప్పటిదాకా దాదాపు ముప్పై సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా మిలియన్స్ ఆఫ్ పీపుల్ని ఈ యొక్క ప్లాట్ఫామ్కి తీసుకొస్తూ అందరికీ లైఫ్ ఇస్తూ ఎంతో మందికి దీంట్లో లక్ష రూపాయలకు పైగా సంపాదించుకునే అవకాశాన్ని ఇచ్చినటువంటి ఏకైక స్వదేశీ కంపెనీ అండి. So India's first direct selling company started in the year of nineteen ninety six by Sameer Modi. Sameer Modi ఎవరంటే రాయ్ బహదూర్ గుజల్మర్ మోడీ యొక్క మనమడు, అంటే మూడో తరం వ్యక్తి ఈ యొక్క ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఎందుకు ఈ మోడీ కేర్లో మనం పనిచేయాలంటే, మోడీ కేర్ అనగా చాలా మందికి ఏంటంటే ఇది ఇరవై ఏళ్ళ కింద తెలుసు, ముప్పై ఏళ్ళ కింద తెలుసు, నలభై ఏళ్ళ కింద తెలుసు, నానా రకాలుగా వాళ్ళకి తెలిసింది మనకు రుద్దే ప్రయత్నం చేస్తారు. మనం వాళ్ళది రుద్దించుకోవద్దు, మనకు తెలిసిన విషయాన్ని వాళ్ళకి షేర్ చేయాలి. ఇక్కడ ఏంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. కాస్మెటిక్ బ్రాండ్లో కలర్ బార్ అనేది మనది ఓన్. తర్వాత మనకు వేర్ హౌసెస్, గోడౌన్స్ ఇవన్నీ కూడా కంపెనీకి అక్రాస్ the India ఉన్నాయి. డెలివరీ, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా మన కంపెనీ ఇస్తుంది. మనం ఏం చేయాల్సిన పని లేదు, జస్ట్ బిజినెస్ చేసే వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవాలి. బిజినెస్ చేయడానికి కూడా అర్హత కావాలి. ఎవడంటే ఆడు బిజినెస్ చేయడు. ఇండియాలో ఉన్నటువంటి సైకలాజికల్ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కడు కస్టమర్గా ఉండడానికి, ఎంప్లాయీగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, బిజినెస్ మ్యాన్గా ఉండడానికి ఇష్టపడతలేరు. దయచేసి మనం లీడర్స్ అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కడు ఏంది అని అంటే ఉద్యోగం, గమ్ము అంటే గమ్ అంటే ఏంది, అతుకుంటుంది అది. వ్యాపారం చేయడానికి, ఎంటర్ప్రీనర్ అవ్వడానికి ఇష్టపడతలేరు. కాబట్టి అలాంటి లైక్ మైండెడ్ పీపుల్ ఉండే వాళ్ళతోనే మనం జర్నీ చేస్తాము. దయచేసి ఈరోజు పది మందిని మీటింగ్ పిలిచినాను, వాళ్ళు ఎవరు రాలేదు. ఇరవై మందిని పిలిచినాను, వాళ్ళు ఎవరు రాలేదు. వాడొస్తే అయిపోతుందో వీడొస్తే అయిపోతుందో కాదు, దీనికి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళే వస్తారు. అంటారు కదా, మనకి ఏది రాసి ఉంటే అది అవుతుందని. సో ఇక్కడ ఏమవుతుందంటే వాడికి ఇది రాసి పెట్టి ఉండాలి. ఈ అవకాశంలో పనిచేసే అదృష్టము వాడికి రాసి లేదనుకోవాలి. మనం ఏం చేయాలి, సాకులు అనుకోకుండా మనం ఒక ఓపికతోటి పనిచేస్తూ ముందుకెళ్ళడం మన ధర్మం. మన ధర్మం మనం నిర్వర్తించాలి. మోడీకేర్ అనేది రెండు వేల కోట్ల పైన టర్న్ ఓవర్ చేస్తుంది. వీళ్ళకి ఐదు వందల ఇరవై ఏడు కోట్ల అసెట్స్ ఉన్నాయి. ఇంకా ఓన్లీ మోడీకేర్ అనేది one segment, other than twenty seven ఇరవై ఏడు డిఫరెంట్ ఇండస్ట్రీస్ అనేది మోదీ గ్రూప్లో ఒక భాగం అండి. ఇలా అరవై ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ చేస్తూ పద్నాలుగు వేల distribution points across the India ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది ఇందులో యాక్టివ్ కన్సల్టెంట్స్ ఉన్నారు. Founding member of I D S A. I D S A అనే పదం గురించి కూడా చాలా మంది నెట్వర్కర్లకు తెలియదు. ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ చేస్తారు తప్ప ఐడిఎస్ఏ అంటే ఏందో కూడా చాలా మంది తెలియదు. ఐడిఎస్ఏ గురించి పూర్తిగా ఎవరైతే తెలుసుకుంటారో పర్ఫెక్ట్ కంపెనీతో వాళ్ళు జర్నీ చేస్తారు. So Indian direct selling company, Indian direct సెల్లింగ్లో first time ఇండియాలో ఏంటంటే ఒక కస్టమర్కును బిజినెస్ చేసేవాడికి న్యాయం జరగాలని ఒక ఉద్దేశంతో ఇండియా డైరెక్ట్ సెల్లింగ్లో ఐడిఎస్ఏని స్థాపించడం జరిగింది. అది ఫౌండింగ్ మెంబర్ మన మోడీ కేర్ అండి. సో అక్కడ మనం గర్వించాలి. సో అడ్వాంటేజ్ ఏంటంటే పెట్టుబడి లేదండి, పెట్టుబడి లేకపోతే రిస్క్ లేదు. అలాగే మ్యాన్ పవర్ ఇక్కడ అవసరమే లేదు. బిజినెస్ చేయడానికి నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ బిజినెస్ను మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు. No previous experience to this business. మనం పాత అనుభవాలు ఏమీ అవసరం లేదు. మనం కొత్తగా ఇక్కడ కొత్తవి ఇంప్లిమెంట్ చేయకుండా అప్లైన్స్ ఏవైతే ఫాలో అవుతున్నారో, మన మెంటర్స్ ఏవైతే ఫాలో అవుతున్నారో, డబ్బులు సంపాదించే క్రాస్ లైన్ టీమ్ ఏదైతే ఫాలో అవుతున్నారో, కంపెనీలో సిస్టమ్ ఏదైతే ఉందో అది మాత్రం మనం ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవచ్చు, పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు. ఎవరన్నా ఉన్నారా ఇందులో సక్సెస్ అయిన వాళ్ళు? ఎస్, ఇక్కడ చూడండి, ఒక ఇరవై ఆరు సంవత్సరాల అబ్బాయి విజయ్ అగర్వాల్ ఫ్రమ్ మహారాష్ట్ర. దాదాపు ఆరు ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు అంటే రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది. ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాపారంలో ఉన్నారు. నెలకు ఆరు లక్షల పైన ఇన్కమ్ సంపాదిస్తున్నాడు. ఇది రెండు వేల ఇరవై ఒకటి స్క్రీన్ షాట్. ఇది మూడు సంవత్సరాల కింద అయినది ఆరు లక్షలు ఉన్నది. నాకు తెలిసి ఇప్పుడు పది పదిహేను లక్షలు అయి ఉంటుంది. అలాగే యూత్ ఐకాన్ ఆఫ్ ఇండియా అని చెప్తారు, ఉమెన్ ఎంటర్ప్రీనర్ అక్షయ్ దుత్తా అని ఒక మేడం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇందులో పనిచేస్తుంది. జాగువార్ బెంజ్ అట్లా నాలుగైదు కార్లు ఉన్నాయి. ప్రతి నెల పదమూడు లక్షల పైన ఇన్కమ్ అనేది తీసుకుంటా ఉంది. అలాగే ఒక D S P, Central Bureau of Investigation డిపార్ట్మెంట్లో ఒక డిఎస్పీ క్యాడర్లో పనిచేస్తున్నారు అశోక్ అండ్ మిటల్ ముఖర్జీ. ఇక్కడ స్క్రీన్లో మీరు చూడొచ్చు. వాళ్ళు రెండు వేల పదిహేడులో వాళ్ళు ఈ బిజినెస్లోకి స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ ఇన్కమ్ వచ్చేసి దాదాపు ఇప్పటిదాకా మూడు లక్షల పైన ఇన్కమ్ తీసుకున్నారండి. అలాగే ఫారిన్ ట్రిప్స్ కూడా వెళ్ళేసి వచ్చారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ప్రమోద్ ఆచార్య గారు అని చెప్పేసి మన పక్క స్టేట్, ఇతను కూడా చాలా బిజినెస్లు చేసి నష్టపోయి ఇంకా నాకు చావే శరణ్యం అన్న ఒక టైంలో ఈ యొక్క బిజినెస్ ఆపర్చునిటీ దొరికి ఈరోజు నలభై లక్షల పైన ఈరోజు ఇన్కమ్ అనేది ఎర్న్ చేస్తూ ఉన్నారు. కొత్త వాళ్ళకి ఇది నమ్మబుద్ధి కాదు కాకపోవచ్చు, లేదా ఇది ఏమో వీళ్ళు హైప్ చేసి చెప్తున్నారని అనిపించవచ్చు, ఓవర్ అనిపించవచ్చు. కానీ మీదైనటువంటి శైలిలో మీరు దీని గురించి పరిశోధించండి, తెలుసుకోండి, యూట్యూబ్లో అడగండి, యూట్యూబ్లో తెలుసుకోండి. అన్ని విషయాలు కూడా వాళ్ళే వాళ్ళ ద్వారానే చెప్తారు. వాళ్ళ లైఫ్ స్టైల్ చూడండి, ఎక్కడెక్కడ వాళ్ళు ఏమేమి చేస్తున్నారు అని మొత్తం కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ఇండస్ట్రీలో చాలా మంది, ఎంతో మంది ఇందులో సక్సెస్ అయ్యి ఎంతో మందికి ఒక దారి చూపుతూ అంత చాలా లక్షల మందిని నడిపిస్తున్నటువంటి మన గ్రేట్ డైనమిక్ లీడర్ మేడం అని చెప్పొచ్చు, Surekha Bhargav and Nishant Bhargav, son and mother. వీళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ లో ఉన్నారు. బిజినెస్ మంచిది అవుతుంటారా, బిజినెస్ ఫెయిల్యూర్ అవుతుంటారా ఫ్రెండ్స్? ఒక్కటి మనం ఆలోచన చేయాలి. ఎన్నో ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. ఒక ట్రైన్ కి ఒక పట్టా భోగి మీద ఉందంటే ఎన్నో డబ్బాలు ఉంటాయి వాటికి, ట్రైన్కి ఎంతో మంది ఎక్కుతుంటారు, దిగుతుంటారు, కానీ ఇంజన్ మాత్రం ట్రైన్ పట్టాల మీదనే ఉంటుందా అన్నట్టుగా ఈ మేడం ఎంతో మంది వచ్చినా పోయినా రాకున్నా సాకులు చెప్పినా రీజన్స్ చెప్పినా ఎక్స్క్యూజ్ పట్టుబదలని విక్రమార్కులాగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తూ బిజినెస్ కొన్ని లక్షల మందిని ఎంపవర్ చేసింది. ఎంతో మంది ఉమెన్స్కి చేయూతనిచ్చింది. కొన్ని వేల మంది ఉమెన్స్ నెలకు ఐదు వేల నుంచి ఐదు లక్షల దాకా సంపాదించే వాళ్ళని తయారు చేసినటువంటి ఒక మహానేత, మహానాయకురాలు అని చెప్పొచ్చు. సో తన ఇన్కమ్ వచ్చేసి కోటిన్నర పైన ఉందండి. ప్యాసివ్ ఇన్కమ్ చాలా మందికి ప్యాసివ్ ఇన్కమ్ అంటే కూడా తెలియదు. మనం పని చేస్తున్నప్పుడే కాదండి, మనం పని చేయకపోయినా, మనం రోగం వచ్చి ఇంట్లో కూర్చున్నా, జ్వరం వచ్చినా, లేకపోతే ఒక కరోనా లాంటి మహమ్మారి వచ్చినా మన ఇన్కమ్ ఆగకుండా ప్రతి నెల అకౌంట్లో పడేది ప్యాసివ్ ఇన్కమ్. సో సింపుల్ చెప్పాలంటే ఎయిర్టెల్ ఇట్లాంటి నెట్వర్క్లు సిమ్ములు అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మనకు సిమ్ అమ్ముతుండు, ప్రతి నెల మనం రీఛార్జ్ చేస్తున్నాం, ప్రతి నెల వాడు కళ్ళు మూసుకొని ఎక్కడనో ఏసీ గదుల్లో రెస్ట్ తీసుకున్న వాడికి ఇన్కమ్ అనేది పోతుంది. వాడిని అడిగి మనం ఫోన్ రీఛార్జ్ చేయమండి. అలాగే ఈ బిజినెస్లో కూడా మనం స్టార్ట్ అయ్యి మనం ఎంపరి ఏమంటారు మనం ఒక బిజినెస్ జర్నీని కొనసాగించి ఒక నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు మనం నెట్వర్క్ని బిల్డ్ చేసి ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ అనేది తీసుకునే అవకాశం ఉంది. మనకు చెప్పి మన క్లయింట్స్ ఎవరు ఆర్డర్ పెట్టరండి. మనం చేసినా చేయకున్నా మన ద్వారా వచ్చినటువంటి అందరూ కూడా వాళ్ళ ఇంటి కోసం సరుకులు వాడుతూనే ఉంటారు, కొనుక్కుంటూనే ఉంటారు. ఆ షేరింగ్ అనేది వాళ్ళకు మనకు అందరికీ జరిగి మనకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ ఒక ఎన్జిఓలో పనిచేస్తున్నట్టు మిస్టర్ చంద్రపాల్ ఒక యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఈ బిజినెస్లో ఉన్నారు. ఈరోజు ఆయన ఈ బిజినెస్లో లేరు. సో అయినా అతనికి తొంభై వేల రూపాయలు అతని కుటుంబానికి వెళ్తుంది. అలాగే ఇక్కడ చక్రపాణి సార్ అని చెప్పేసి ఇతను ఒక మంచి గ్రేట్ డైనమిక్ లీడర్ అని చెప్తుంటారు మన సీనియర్ మా సీనియర్స్ అందరూ కూడా. అతను ఈనాడు అనే ఒక సంస్థలో జర్నలిస్ట్గా పనిచేస్తూ ఒక అనారోగ్యం వలన అతను రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్లో మరణించడం జరిగింది. అయినా కానీ అతనికి ఇప్పుడు దాదాపు రెండు లక్షల పైన అతని ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, మనం ఉన్నా లేకున్నా మన కుటుంబానికి మనం చేసే వ్యాపారం, మనం చేసే ఉద్యోగం ఏమైనా ఇన్కమ్ వస్తుందా? లేదు కదా. సో చాలా మంది కొత్త వాళ్ళకు వాళ్ళందరిది కాదు సార్ మీరేం చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. నేను లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి పనిచేస్తా ఉన్నాను. దీని ద్వారా మంచి ఫిగర్ ఇన్కమ్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ పీపుల్ని దీన్ని నేను కల్తీ నుంచి మంచి వైపు మైగ్రేట్ చేయగలిగాను. నెలకు ఒక ఒక ఎంటెక్ బీటెక్ చదివి ఒక ఫ్రెషర్ ఒక ఉద్యోగానికి వెళ్తే ఎంత ఇన్కమ్ తీసుకుంటూ తీసుకుంటే యావరేజ్ మంచి ఇన్కమ్ నేను తీసుకుంటూ ఒక ఫారిన్ ట్రిప్ కూడా వెళ్ళేసి వచ్చున్నాను. అలాగే మనతో పాటు నాతో పాటు చాలా మంది దీంట్లో సంపాదించాలి, నా నేను చాలా మందికి ఉపయోగపడాలి, నేను వచ్చే ఇండస్ట్రీ కావచ్చు, నా యొక్క అవకాశాన్ని కానీ చాలా మందికి పంచాలని ఒక ఉద్దేశంతో ప్యాషనెట్గా పనిచేస్తా ఉన్నాను. ఇదంతా ఎట్లా పాసిబుల్ అయిందంటే after training everything is possible. వీటికి ఎవరు కూడా ఏమంటారు ట్రైనింగ్ ఇవ్వకపోతే ఇవి వెహికల్స్ నడిపేవి కాదు. సో ఇదంతా కూడా శిక్షణతోనే ప్రారంభమవుతుందండి. మంచి శిక్షణ, ఉత్తమ శిక్షణ ఉత్తమ రిజల్ట్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. శిక్షణ లేని వ్యాపారం కానీ, శిక్షణ లేని సంసారం కానీ, శిక్షణ లేని క్రమశిక్షణ లేని ఏది కూడా వాల్యూ కూడా ఉండదండి. సో ప్రతిదీ కూడా మనం డిసిప్లిన్ తోటి నేర్చుకున్నప్పుడే, శిక్షణతో ఉన్నప్పుడే మనకి ఇదన్నీ కూడా పాసిబుల్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఉందండి. కంపెనీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకు ట్రైనింగ్ ఇస్తారు, జూమ్ ద్వారా. అలాగే ఎస్పీబిఎం అంటే సక్సెస్ ప్రిన్సిపల్ బై మోదీకేర్ అని చెప్పి ఒక అకాడమీ కూడా ఉంది. అకాడమీ ద్వారా కూడా ఎవ్రీడే ట్రైనింగ్ జరుగుతుంది. ఎవ్రీడే పొద్దున్నే పది గంటలకు మనకు క్లాసెస్ అనేది జరుగుతాయి ఫ్రెండ్స్. యూట్యూబ్లో లైవ్ వస్తూనే ఉంటుంది ఎప్పుడు. ఫేస్బుక్లో మేడం వస్తుంటుంది, యూట్యూబ్లో కంపెనీది వస్తుంటుంది. అలాగే ఎవరో ఒకరు లీడర్స్ అనేది ఏదో ఒక నాలెడ్జ్ అనేది మనకు షేర్ చేస్తూ ఉన్నారు. మనం సాధించాలనే తపన పట్టుదల ఉంటే మన యొక్క టెక్నాలజీని యూజ్ చేసుకొని చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను టెక్నాలజీ ద్వారానే మీ అందరితో మాట్లాడుతున్నా, ఇది గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే finally answer to yourself, మమ్మల్ని మనల్ని మనం ఒక క్వశ్చన్ వేసుకోవాలి. If not Modicare then what? ఇది కాకపోతే ఇంత పెద్ద గొప్ప ప్యాకేజ్ ఇచ్చేది ఏదన్నా ఉందా మన లైఫ్లో? If not you then who? మరి మీరు కాకపోతే మీ కుటుంబం కోసం, మీ ఫ్యామిలీ కోసం ఎవరు దీన్ని చేసి ఇంత పెద్ద package, time freedom, money freedom, royalty, rich life, ఇవన్నీ కూడా ఎవరైనా మీ తరపున పనిచేసే వాళ్ళు మీ ఫ్యామిలీ కోసం ఉన్నారా? If not now then when? ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు? ఆరోగ్యంగా ఉండి మనం తిరగగలిగి మాట్లాడగలిగి సత్తా ఉన్నప్పుడు చేయకపోతే మనం వయసు అయిపోయినాక పని చేయలేం కదా friend. So a journey of thousand miles start with a single step. Take the first step with right people and right industry friend. చాలా మంది తప్పుదారులు వెళ్ళి ఇది అట్లా ఇది ఇట్లా అని చెప్పేసి మేము ఇది చేసాం అది చేసాం ఇది ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి మనకు చెప్తా ఉంటారు. మార్కెట్లో రాంగ్ పాతుల్లో రాంగ్ రూట్లలో వెళ్ళి చేతులు కాల్చుకొని ఈ అన్ని కూడా ఇలానే ఉంటాయనే ఒక భ్రమలో చాలా మంచి అవకాశాలకు దూరం ఉంటారు. దయచేసి అలాంటి ఆలోచన కాకుండా డౌట్స్ మీరు క్లారిఫై చేయండి, లేదా మిమ్మల్ని ఈవెంట్కి ఎవరైతే పిలిచారో వాళ్ళ ద్వారా నాకు అప్రోచ్ అవ్వండి. ప్రతి విషయం కూడా మీకు క్లారిటీ ఇచ్చే బాధ్యత నాకుంది, నేను ఇస్తాను డెఫినెట్గా. Thank you and over to you.